నేనైతే ఇగో తెల్ల వంకాయలతోటి కొత్తిమీర పచ్చిమిర్చి వేసి మసాలా వంకాయ సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. నేను తయారు చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి. రెండు స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. ఇట్లా పల్లీలు మంచిగా వేగినప్పుడు రెండు స్పూన్లు నువ్వులు వేసేసుకోవాలి. ఇట్లా నువ్వులు చిటపటలాడిన తర్వాత తీసేసుకోవాలి. స్టవ్ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇట్లా వేగుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో ఇప్పుడు నువ్వులు పల్లీలు వేసేసుకున్నాం కదా, అవి చల్లి చల్లగా అయిన తర్వాత కొత్తిమీర క్లీన్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. అన్ని పచ్చిమిర్చి వేసేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్నాక ఇది పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఆయిల్ ఎక్కువనే పడుతుందండి దీనికి, చూసుకొని వేసుకోండి. ఇందులో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ పెట్టుకొని వేయించుకోవాలి. వంకాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆయిల్లో ఒకటి ఆకు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. అవి వేగుతున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. మనం కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చి వేసుకున్నాం కాబట్టి కొత్తిమీర పచ్చిమిర్చి ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంచిగా ఆయిల్ సపరేట్ కావాలి, మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి ఇప్పుడే. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని వేయించుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టు ఇది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుందాం. రెండు స్పూన్లు పెరుగు వేసేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి.
మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే కొంచెం ఈ కన్సిస్టెంట్లో ఉంచుకోండి, లేకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఉడికేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది గ్రేవీ. ఇప్పుడు నేను కలర్ బాగుంటుంది ఇట్లా అని కొన్ని టమాటా ముక్కలు కోసి వేసుకుంటున్నా. అక్కడక్కడ రెడ్ రెడ్గా కనిపిస్తే చాలా బాగుంటుంది. టమాటాలు కూడా దీంట్లో ఉడికి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద. మూత తీసి చూద్దాము వంకాయ ఉడికిపోయిందేమో. మంచిగా ఉడుకుతుంది, గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది. ఇదిగోండి చూడండి, మనం వంకాయలు ముందుగా వేయించుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మసాలా వంకాయ ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడూ మసా ముద్ద వంకాయ కాకుండా ఈ విధంగా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సడన్గా ఎప్పుడైనా చుట్టాలు వచ్చినా మనకు స్పైసీగా తినాలనిపించిన ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.